హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ చాలా డిఫరెంట్గా కొత్తగా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి ఆ కర్రీ అంటే కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అనమాట. ఈజీ ప్రాసెస్, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి అనుకుంటా ట్రై చేశాను. చాలా చాలా బాగుంది. మనం ఎప్పుడు కోడిగుడ్డు కర్రీ అంటే మామూలుగా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా నేను సింపుల్గా చాలా కొత్తగా పిల్లలు కూడా చాలా ఇష్టపడేటట్టు అయితే నేను ప్రిపేర్ చేశాను కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ. అసలు ఆమ్లెట్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, మనకు కూడా ఇష్టమే అనుకోండి, కానీ మన ఇష్టం వేరు, పిల్లలు అయితే మాత్రం ఇంకా ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాగే కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే మాత్రం మా పిల్లలు అయితే మాత్రం చాలా ఇష్టపడ్డారు. అసలు అలా ఆమ్లెట్ వేసిన తర్వాత అది టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి కారం వేసాం కదా, చాలా స్పైసీగా అసలు చాలా టేస్ట్గా తినే కొద్దీ తినాలి అనిపించే అంత టేస్ట్గా అయితే ఉంది. చాలా ఈజీగా చేసుకున్నాం అనమాట. ప్రాసెస్ కూడా అసలు బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసుకుని రెండు పూటలు అయితే సర్వ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మనం ఎన్ని కోడిగుడ్లు అయినా కానీ ఆమ్లెట్ వేసుకోవచ్చు అనమాట. నాకైతే మాత్రం చాలా చాలా నచ్చింది. మా పిల్లలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అసలు మా పిల్లలు ఏదన్నా కర్రీ కానీ కొంచెం డిఫరెంట్గా చేసామంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మా పిల్లలు అయితే మాత్రం. అలా చెయ్యమ్మా, ఇలా చెయ్యమ్మంటారు. ఒకసారి అయితే వీడియోలు చూసి వాళ్ళు అలా చేశారు, మనం కూడా అలా చేసుకుందామమ్మా అని అడుగుతూ ఉంటారు. కానీ మా అమ్మాయి వాళ్ళకైతే మాత్రం ఏదైనా కానీ కొంచెం డిఫరెంట్గా చేసామంటే మాత్రం వాళ్ళకి చాలా ఇష్టం, అసలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకైతే ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే మాత్రం చాలా చాలా నచ్చింది. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయమ్మా అన్నారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ పిల్లల క్యారేజీ పట్ పెట్టాలి హడావుడి లేకుండా చాలా ఈజీగా అయితే చేయొచ్చు. మా పిల్లలకైతే మాత్రం ఇంకా మాటల్లో చెప్పలేనంత టేస్ట్గా అనిపించిందంట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దే.